ாய் சார் தேங்க்யூ சோ மச் நான் சூசா அசோண்ணா ஹைரங்கே ட்ரீட்மெண்ட் கொஞ்சம் பண்ண

ఇన అట్టిగా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థిస్తっております తమ్ముడన్నా ఈ మాట చారన ఆగుతుంది ఆగుతుంది భువి దైవం కంటరే భైరవగా ఉంటానని నేను నమ్మబడుతున్నాను ఉంటాను ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారి కలవాలో ఖచ్చితంగా ప్రమోషన్స్ కాబట్టి వస్తున్నాయి మీకు ఇంకా వచ్చిన నాకు తెలుసా నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా నేను వస్తాను